Hi friends, welcome to my channel. Today మన టాపిక్ వచ్చేసి లార్వా ఫ్రెండ్స్. ఈ లార్వా అనేది ఎలా తయారు చేయాలో అని తెలియజేసే వీడియో ఫ్రెండ్స్ ఇది. ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. మనకి ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా మనం తౌడు, వేరుశనగ చెక్క ఇవి రెండు తీసుకొని బాగా బాగా కలిసిపోయేలాగా మనకి ఈ వేరుశనగ చెక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. అదేం చేస్తారంటే ఒక ఇది కలుపుకున్న అన్న ఒక రోజు ముందే దాన్ని కొంచెం వాటర్లో పెట్టుకుంటే అది మనకి సేమ్ పైన వీడియోలో కనిపిస్తున్నట్టుగా అలా తయారవుతుంది. ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆ రెండు బాగా మిక్స్ అయిన తర్వాత మనకి షాప్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. మనకి కార్డ్ ప్యాకెట్ ఉంటుంది కదా, పెరుగు ప్యాకెట్ తీసుకొని మీ ఇష్టం ఫ్రెండ్స్, పెరుగైనా పర్లేదు. నా దగ్గర ప్రస్తుతానికి బనానాస్ ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి కాబట్టి అవి కలుపుకుంటున్నాను. పెరుగు మీద బనానా బెస్ట్ ఫ్రెండ్స్ నా సలహా ప్రకారం. నాకు అందుబాటులో ఇవి ఉన్నాయి కాబట్టి ఎవరు అందుబాటులో ఉంటే అది కూడా బాగా మిక్స్ చేసుకొని మనకి పైన కనిపిస్తున్న విధంగా ఆ వీడియోలో ఎలా ఉందో అలాగా సేమ్ మొత్తం మూడాటిని బాగా మిక్స్ చేసుకొని వాటిని బాగా కలిసిపోయే విధంగా బాగా మెత్తగా అయిపోయేంత వరకు కలుపుకొని బాగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత వాటర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ తీసుకొని మరీ హెవీగా కాకుండా అలా అని బాగా తక్కువ కాకుండా లిమిట్గా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత మనకి పిండి బాగా కలిసిందని ఎలా తెలుసుకోవాలంటే మనకి పట్టుకున్నప్పుడు చేతికి కూడా అంటుకోకూడదు ఫ్రెండ్స్. మరీ అని చెప్పేసి బాగా పలసగా కలుపుకోకండి, కొంచెం మీడియం సైజు మీడియం లాగా కలుపుకొని ఒక 2 ట్రేలు తీసుకోండి ఫ్రెండ్స్. 2 ట్రేలు తీసుకొని ఆ 2 ట్రేలు ముందు బాగా కడుక్కున్న తర్వాత దాన్ని తీసుకొని ఆ ట్రేల్లోకి ఫుల్గా, మరీ ఫుల్ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంగా వేసుకోండి. అంటే మళ్ళీ ఫుల్గా వేసిన తర్వాత అదేమవుతుందంటే ఒక 2 డేస్ తర్వాత పిండి అనేది పొంగుతుంది. అలా పైకి పొంగినప్పుడు బాగా ఫుల్గా వేసుకుంటే మీకు వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా మీడియం కింద వేసుకుంటే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్. మీడియం కింద వేసుకున్న తర్వాత అలాగ ఒక 3 to 4 days or 4 to 5 days ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం, అంటే మనకి చుట్టుపక్కల ప్రదేశాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఈగలు మనకి ఎక్కువ శాతం ఈగలు వాలే ప్లేస్లోనే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఒక 3 to 4 days or 4 to 5 days ఉంచుకున్న తర్వాత దానికి మన పైన ఉన్న సర్ఫేస్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయి ఎండిపోతుంది ఫ్రెండ్స్. ఎండిపోయేంత వరకు అది అలా ఉంచండి. మీరు కంగారు పడిపోయి వచ్చినాయి రాలేదని మధ్యలో చూస్తే అది మళ్ళీ పాడైపోయే విధానం ఉంటుంది ఫ్రెండ్స్. అలా కాకుండా మొత్తం బ్లాక్ అయిపోయి మొత్తం ఎండిపోయిన తర్వాత మీరు అప్పుడు చూసుకుంటే కింద మొత్తం మీకు లార్వా అనేది తయారై ఉంటుంది. అప్పుడు ఆ లార్వాని సపరేట్ చేసుకోండి. ఒక జల్లెడ తీసుకొని ఆ లార్వా మొత్తం సపరేట్ చేసుకొని పైన ఉన్న పొట్టు, ఇది ఎండిపోతుంది కదా ఫ్రెండ్స్, ఇది ఎండిపోయి పైన ఉన్న పొట్టు అంతా సపరేట్ అయిపోతుంది. సపరేట్ చేసేసుకొని అప్పుడు ఈ లార్వా అనేది మన చిక్స్కి అందజేసుకుంటే వాటికి బలంగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఈ పైన ఉన్న పొట్టు మన ఇంట్లో వాడుకుంటున్న పెరట్లో వాడుకున్న చెట్లకి వాటికి బాగా పనిచేస్తుంది. అంటే నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయగలరు. Thanks friends, thanks for watching.